నంద్యాలలోని కోవెలకుంట్ల కో-ఆపరేటివ్ బ్యాంక్ బైర్మల్ స్ట్రీట్ బ్రాంచ్లో పన్నెండవ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఖాతాదారులు, డిపాజిట్దారులు పాల్గొని ఈ వేడుకను విజయవంతం చేశారు. ముందుగా బ్యాంకు వ్యవస్థాపకులు కీర్తిశేషులు సముద్రాల వెంకట నారాయణ శెట్టి చిత్రపటానికి పూలమాల వేసి వారి సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా bank C E O C V Krishnamurthy, Guntur branch manager Nagaraju Sharma మాట్లాడుతూ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఖాతాదారునికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే కార్యక్రమానికి హాజరైన డిపాజిట్దారుల సందేహాలను తీర్చారు. బ్యాంక్ అందిస్తున్న ఆకర్షణీయమైన వడ్డీ రేట్లతో డిపాజిట్లు, recurring deposit, gold loan, locker సదుపాయం, అలాగే ఫోన్పే, గూగుల్ పే ద్వారా సరళమైన సేవలు, హౌసింగ్ లోన్స్ వంటి సౌకర్యాలను నంద్యాల మరియు పరిసర గ్రామాల ప్రజలు మరింతగా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో bank C E O Krishnamurthy, branch manager Nagaraju Sharma మరియు బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
ఏమైనా కోవెలకుంట్ల కో-ఆపరేటివ్ బ్యాంక్ బైర్మల్ శాఖ ఖాతాదారులకు హృదయపూర్వక వందనములు. ఈరోజు ముఖ్యంగా పన్నెండు సంవత్సరాలు ఈ శాఖ పనిచేస్తూ విజయవంతంగా ముందుకు వెళ్తున్న సందర్భంలో మరొకసారి మా ఖాతాదారులందరికీ వారు అందించిన సహాయ సహకారాలకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థలో ఎన్నో మార్పులు వస్తున్నవి. ఆ వస్తున్న మార్పులకు అదు అనుగుణంగా మన బ్యాంకులో కూడా డిజిటల్ పేమెంట్స్ కానీ, డిజిటల్ సౌకర్యాలు కానీ అన్నీ కూడా మన ఖాతాదారులకు అందజేయడం జరుగుతున్నది. ఈరోజు మన బ్యాంకు చాలా సక్సెస్ఫుల్గా అన్నో తన లక్ష్యాలను అధిగమిస్తూ ముందుకు పోతుంది. మూడు వందల కోట్లు వ్యాపారం లక్ష్యాన్ని అధిగమించే తరుణం ఆసన్నమైంది. ఇంకా ముందుకు పోతూ ఇంకా శాఖలను ప్రారంభించుతూ ఈ బ్యాంకు ముందుకు పోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహము మాకు లేదు. ఈరోజు మీరంతా చూపిన చొరవ, సహకారమే మాకు మాకు ముఖ్యంగా ఈ విజయానికి కారణమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు కూడా మీరు అన్ని విధాలుగా మన బ్యాంకులకు, మన బ్యాంకు శాఖలకు మీ యొక్క అమూల్యమైన సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము.
కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంకు By Bairmal street branch Nandyal వారు పన్నెండు వసంతములు పూర్తి చేసుకొని పదమూడవ వసంతంలో అడుగుడు సందర్భంగా మన మన సిఈఓ గారు, మన కృష్ణమూర్తి సార్ గారు, తర్వాత నాగరాజు సార్ గారు మేనేజర్ గారు, తర్వాత ఒల్లి సారు, తర్వాత ఉదయ్ సారు, మన స్టాఫ్ అందరూ కూడా వారికి మేము ప్రత్యేక అభినందిస్తున్నాము.
బ్రాంచ్.
కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ యాజమాన్యం వారికి, అలాగే కార్యనిర్వహణాధికారి గారికి, సంచాలకులకు, ఇతరమైనటువంటి సభ్యులందరికీ, ఉద్యోగస్తులందరికీ కూడా పన్నెండు సంవత్సరాలు విజయవంతంగా ఈ కోఆపరేటివ్ బ్యాంక్ నడిపించినందుకు వీరందరికీ కూడా హృత్పూర్వకంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుతూ.
ఇంకా బ్యాంకు విషయానికి వస్తే మన స్టాఫ్ ఎప్పుడు ఏది అడిగినా కానీ ఫోన్లో కూడా మనకు సమాచారం ఇస్తారు. ఏ బ్యాంకు కూడా మనకు ఇవ్వదు. అటువంటిది మనకు రెస్పెక్ట్గా, గౌరవంగా మన ఇంట్లో వ్యక్తితో మాట్లాడుతున్నట్లు ఉంటుంది. దానికి చాలా సంతోషకరం.